అందరికీ నమస్కారం అండి. లాస్య వాళ్ళ కుటుంబం మధ్యతరగతి కుటుంబం. కానీ లాస్య కలలు ఎప్పుడూ ధనవంతులుగా ఉండాలి అన్నట్లు ఉంటాయి. అలా అని దానికోసం కష్టపడదు. పగటి కలలు కంటూ జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. కూతురు ప్రవర్తన చిన్నప్పటి నుండి చూస్తున్న లాస్య అమ్మా నాన్న తన జీవితం ఎలా ఉంటుందో అని అప్పుడప్పుడు బెంగపడుతూ ఉంటారు. విజయవాడలో ఒక కంపెనీలో సేల్స్ గర్ల్గా పనిచేయడానికి ప్రతిరోజు తన ఊరు గుడివాడ నుండి విజయవాడకి రైల్లో వెళ్తూ వస్తూ ఉంటుంది. లాస్యని ఎవరైనా చూస్తే ధనవంతుల కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అనుకునే విధంగా తను రెడీ అవుతుంది. అదే రైలులో గోపాల్ అనే వ్యక్తి లాస్యకు పరిచయం అవుతాడు. గోపాల్ ఒక అనాథ, చాలా నెమ్మదస్తుడు, కానీ ప్రశాంతంగా ఎప్పుడూ చిరునవ్వుతో ఉంటాడు. ప్రతిరోజు లాస్యని చూస్తున్న గోపాల్కి లాస్య మీద ఇష్టం పెరుగుతుంది. ఏదో ఒక కారణంతో లాస్యతో గోపాల్ మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. గోపాల్ బట్టలు, మనిషిని చూసి డబ్బు లేనివాడు అని అర్థం చేసుకున్న లాస్య గోపాల్ని అసలు పట్టించుకోదు. లాస్యకు వచ్చే జీతం 20,000 తన పర్సనల్ ఖర్చులకు సరిపోకపోగా ఇంకా అక్కడక్కడ అప్పులు చేస్తూ ఉంటుంది. గోపాల్తో కాస్త నవ్వుతూ మాట్లాడితే ఏదైనా ఉపయోగం ఉండొచ్చు అని గోపాల్తో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది. ట్రైన్ టికెట్లు తెప్పించుకోవటం, రైల్లో అప్పుడప్పుడు వచ్చే తినుబండారాలు గోపాల్ చేత తీపించుకోవటం చేస్తూ ఉంటుంది. అలా తన డబ్బులు ఖర్చు కాకుండా చూసుకునేది. అంతేగాని గోపాల్ మీద అసలు ఇష్టం ఉండేది కాదు. కానీ గోపాల్కి మాత్రం లాస్య తనని ఇష్టపడుతుందేమో, అందుకే తనకిష్టమైనన్ని నా చేతే కొనించుకుంటుంది అని ఊహాలోకంలో ఉండేవాడు. లాస్య వాళ్ళమ్మ పద్మ లాస్యకి బయట వాళ్ళ సంబంధం చేస్తే చూసి లాస్య ప్రవర్తనకి చిరాకు వచ్చి తననెక్కడ వదిలేస్తారో అని, అదే సొంత తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తే ఏ బాధ ఉండదు, అదికాక నా తమ్ముడికి లాస్య గురించి బాగా తెలుసు, మా అమ్మా నాన్న కూడా లాస్యని బాగా చూసుకుంటారని వాళ్ళమ్మ పద్మ ఇంట్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టి లాస్యకి తమ్ముడినిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానన్న విషయం అందరితో చెప్తుంది. అందరూ కూడా దానికి ఒప్పుకుంటారు. కానీ లాస్యకి తన మేనమామను పెళ్లి చేసుకోవటం ఇష్టం ఉండదు. ఎందుకంటే తను చూడ్డానికి బాగుండడు, పొలము గేదెలు అంటూ ఊర్లోనే ఉంటాడు, సిటీకి రాడు. అలాంటి వాడిని పెళ్లి చేసుకుంటే నేను కూడా గేదెలు తోలుకుంటూ బతకాలి, అలాంటి జీవితం వద్దు, ఏం చేయాలి అని ఆలోచనలో పడుతుంది లాస్య. ఈ పెళ్లి వద్దు అంటే ఎవరూ వినరు. మేనమామతో పోలిస్తే గోపాల్ కొంచెం బెటరు, ఉద్యోగం ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంటాడు, సిటీలో బతకొచ్చు. ఈ గండం నుండి బయటపడాలంటే గోపాలే నాకు దిక్కు. వెంటనే లాస్య గోపాల్కి ఫోన్ చేస్తుంది.
గోపాల్ ఫోన్ లిఫ్ట్ చేయగానే లాస్య ఏడుస్తూ, గోపాల్, ఈ విషయం నీకు ఇప్పటి వరకు చెప్పలేదు. నువ్వు నా వెంట పడుతుంటే చాలా ఆనందంగా అనిపించింది. అందుకే ఇంకొన్ని రోజులు నిన్ను తిప్పించుకోవాలి అనుకున్నాను. కానీ అని చెప్పకుండా లాస్య ఏడుస్తుంది. లాస్య ఏడుస్తుంటే గోపాల్ మనసు కూడా బాధపడుతుంది. ఏడవకు లాస్య, నేను తట్టుకోలేకపోతున్నాను. ఏడు పాపి, అసలేం జరిగిందో చెప్పు అని కంగారుగా బాధగా అడుగుతాడు గోపాల్. గోపాల్ లైన్లోనే ఉన్నాడు అని మనసులో నవ్వుకొని, ఏం లేదు గోపాల్, నిన్ను ప్రేమిస్తున్న విషయం నీకు చెప్పలేదు, కానీ నా స్నేహితులకు చెప్పాను. ఒకరు మా అమ్మకి ప్రేమ విషయం గురించి చెప్పేశారు. ప్రేమ విషయం తెలిసిన మా అమ్మ బలవంతంగా మా మేనమామకి ఇచ్చి పెళ్లి చేయాలని పెళ్లి ముహూర్తం పెట్టించింది. 4 రోజుల్లోనే నా పెళ్ళి. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అని ఇంకా పెద్దగా ఏడుస్తుంది. గోపాల్కి ఒకవైపు సంతోషం, ఒకవైపు బాధ. ఏం చేయాలో అర్థం కాక సతమత పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావటం లేదు అంటాడు గోపాల్. నేనంటే నీకు ఇష్టం లేదా? నువ్వు నన్ను తీసుకువెళ్ళి పెళ్లి చేసుకోవచ్చుగా అని లాస్య అడగటంతో, లాస్య, నాకు ఈరోజే హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. నేను రేపు వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి, లేదంటే ఉద్యోగం పోతుంది అంటాడు గోపాల్. అప్పటికప్పుడు లాస్య ఒక ప్లాన్ ఆలోచించి, గోపాల్ మంచి పని అయింది, నువ్వు వెంటనే రేపు హైదరాబాద్ వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వు. అక్కడ కొత్తగా పెళ్ళైంది, ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చామని ఒక ఇల్లు అద్దెకు తీసుకో. 2 రోజుల్లో నువ్వు ఒక కారు తీసుకొని మా ఊరి చివర నా కోసం వెయిట్ చేస్తూ ఉండు. నేను ఏదో ఒకటి చెప్పి నీ దగ్గరికి వస్తాను. ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళి ఆర్య సమాజ్లో ప్రేమ వివాహం చేసుకుందాం. ఇక హైదరాబాదులోనే కొత్త కాపురం మొదలు పెడదాం, ఏమంటావ్ అని లాస్య అంటుంది. లాస్య తనని ఇష్టపడుతుంది, పెళ్లి చేసుకోవాలంటుంది అని ఆనందంలో ఉన్న గోపాల్ లాస్య గురించి అర్థం చేసుకోక తను చెప్పిన ప్లాన్కి ఒప్పుకుంటాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత లాస్యని తను మెచ్చుకుంటుంది. తక్కువ సమయంలో పెద్ద ప్లానే వేశావు లాస్య, నీ జాతకం చాలా గొప్పది. గుడివాడలో పుట్టావు, విజయవాడలో చదువుకుంటూ ఉద్యోగం చేస్తూ గుడివాడ విజయవాడ అంటూ ఇక్కడే ఉన్నావు. ఇప్పటి వరకు హైదరాబాద్ వినటమే కానీ వెళ్ళలేదు. ఇప్పుడు నీ కొత్త జీవితం హైదరాబాద్ నగరంలో ఉంటుంది, చాలా ఎంజాయ్ చేయొచ్చని తనలో తాను మాట్లాడుకుంటుంది లాస్య. లాస్య చెప్పినట్లుగానే గోపాల్ అన్ని పనులు చేసి ఊరొచ్చి లాస్యని తీసుకొని హైదరాబాద్ వస్తాడు. వివాహమైన తర్వాత అద్దెకు తీసుకున్న ఇంట్లో కాపురం మొదలు పెడతారు. గోపాల్ దగ్గర దాచుకున్న డబ్బు కొంచెం మాత్రమే ఉండడంతో అవసరమైన సామాగ్రి మాత్రమే కొని కొన్ని రోజుల తర్వాత నిదానంగా కొనుక్కుందాం అని చెప్తాడు. దానికి సరే అన్నట్లు తల ఊపుతుంది లాస్య. ప్రతిరోజు బయటికి వెళ్ళి తిరగాలంటాం, బయట నుండి ఫుడ్ ఆర్డర్ పెట్టడం, రెస్టారెంట్లకు వెళ్దామంటూ ఇలా డబ్బులు బాగా ఖర్చు పెడుతూ ఉంటుంది లాస్య.
గోపాల్కి వచ్చే 30,000 జీతం పూర్తిగా ఖర్చు అయిపోతుంది. అసలు రూపాయి కూడా మిగలటం లేదు. దాచిపెట్టుకున్న డబ్బు పెళ్లి కోసం, కాపురం పెట్టడం కోసం ఖర్చు అయిపోయాయి. నెల జీతం కూడా పూర్తిగా అయితే డబ్బులకు ఇబ్బంది పడొచ్చని లాస్యను కూర్చోబెట్టి, లాస్య, నేను ఒక అనాథని, అనాథ శరణాలయంలోనే పెరిగాను. నాకంటూ సహాయం చేసేవాళ్ళు ఎవరే లేరు. మనిద్దరం ప్రేమ వివాహం చేసుకోవటం కారణంగా మీ ఇంట్లో వాళ్ళు కూడా ఏ సహాయం చెయ్యరు. నిజం చెప్పాలంటే మీ అమ్మ వాళ్ళకి నువ్వెక్కడున్నావో కూడా కరెక్ట్గా తెలియదు. అంతేకాదు, ఇలా డబ్బులు ఖర్చు అయితే భవిష్యత్తులో మనకు పుట్టబోయే పిల్లల్ని ఎలా చూసుకోగలం? అందుకని రేపటి నుంచి డబ్బులు ఆదా చేద్దాం, ఇంట్లోనే వంట చేసుకుందాం, ఓకేనా అని గోపాల్ అడిగితే, నాకు వంట రాదు, నేను చిన్నప్పటి నుంచి వంటగదిలోకి వెళ్ళలేదు అని కోపంగా అంటుంది లాస్య. అవునా, సర్లే పర్లేదు, నాకు వంట చేయటం వచ్చు, నేనే వంట చేసి నీకు కూడా మంచి బాక్స్ పెట్టుకుని వెళ్తాను. నువ్వు ప్రశాంతంగా ఇంట్లో ఉండి టీవీ చూడు, లేదంటే ఇంటిగల్లాంటి వాళ్ళతో కాసేపు కబుర్లు చెప్పు, అంతేకాని షాపింగ్ అని డబ్బులు వేస్ట్ చేయొద్దు అంటాడు. లాస్య దానికి అయిష్టంగానే సరే అని తల ఊపుతుంది. మనసులో మాత్రం, ఏంటి గోపాల్ హైదరాబాద్ వచ్చి ఫుల్లుగా ఎంజాయ్ చేయాలి అనుకున్నా, పెళ్ళై 4 నెలలు కూడా కాలేదు, అప్పుడే డబ్బులు, పొదుపు, పిల్లలు అంటున్నా, నీతో ఎలా కాపురం చేయాలో ఏంటో అని బాధపడుతుంది. లాస్య అమ్మా నాన్న లాస్య ఎక్కడికి వెళ్ళిందో, లాస్య గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తే తనని పెళ్లి చేసుకున్నాడా, లేకపోతే లాస్య ఏదైనా తప్పు నిర్ణయం తీసుకుందా అని ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. లాస్యకి అలా బతకడం ఇష్టం లేక ఒకరోజు గోపాల్ ఆఫీస్కి వెళ్ళడానికి వంట చేస్తున్న సమయంలో వంటగది దగ్గరికి వచ్చిన లాస్య, గోపాల్, నాకు ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, ఒక 5,000 డబ్బులు ఇవ్వు, అలా బ్యూటీ పార్లర్కి వెళ్ళి తర్వాత షాపింగ్కి వెళ్తాను అని అడుగుతుంది. షాపింగా? ఏం కొనాలి అని అడుగుతాడు. అన్నీ నీకు చెప్పే చెయ్యాలా, అక్కడికి వెళ్తాను, చూస్తాను, నచ్చినవి కొంటాను అని సమాధానం కొంచెం ఎటకారంగా చెప్తుంది. అది కాదు లాస్య, మనం పిల్లల కోసం దాచిపెడుతున్నాం కదా, మళ్ళీ ఇది అనవసరపు ఖర్చు అని ఇంకా ఏదో అనబోతుండగా లాస్యకు అమాంతం కోపం పెరిగి, నీలాంటి వాడికి పెళ్ళెందుకు, భార్యకి అవసరానికి కూడా డబ్బులైన వాడివి నువ్వు ఒక మగాడివేనా అని తనను తక్కువ చేసి మాట్లాడుతుంది. మగాడివేనా అన్న మాటలకి గోపాలకి కోపం వచ్చి చెంపకేసి ఒకటిస్తాడు. నీతో మాట్లాడుతూ ఉంటే ఆఫీస్కి లేట్ అవుతుంది, వెళ్ళి బ్యాగ్ సర్దుకోవాలని తన గదిలోకి వెళ్ళి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటాడు గోపాల్. గోపాల్కి 10 నిమిషాల్లో కొంచెం కోపం తగ్గి, తొందరలో చెయ్యి చేసుకున్నాను, అందరినీ వదిలేసి నా కోసం వచ్చింది, చిన్నప్పటి నుండి గారాబంగా పెరిగింది, నేనే అర్థం చేసుకోవాలి అని తనకి క్షమాపణ చెప్పడానికి హాల్లోకి వస్తాడు. లాస్య నేల మీద పడిపోయి ఉంటుంది. అది చూసి కంగారుగా గోపాల్ లాస్యను కదిలిస్తాడు. లాస్య ఎంత పిలిచినా స్పృహలోకి రాకపోవటంతో వెంటనే ఆటో తీసుకుని వచ్చి లాస్యని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు గోపాల్. లాస్య కడుపుతో ఉంది అన్న విషయం తెలిసి చాలా ఆనందిస్తాడు. కానీ ఇక ఆ రోజు నుండి లాస్య ప్రవర్తనలో చాలా మార్పు వస్తుంది. ప్రతిరోజు గోపాల్ని తక్కువ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. కానీ గోపాల్ లాస్య ఏమన్నా లాస్యను ఏమనకూడదు అన్నీ తనకు తాను నచ్చ చెప్పుకుంటూ తను తిట్టే తిట్లు మాటలు అన్నిటినీ వింటూ మౌనంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా కొన్ని నెలలు గడిచిపోయాయి. డెలివరీ సమయం వస్తుంది. డెలివరీకి పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి. చిన్న చిన్న హాస్పిటల్లో నేను డెలివరీ చేసుకోనని 2 నెలల నుంచి గొడవ పడుతూనే ఉంటుంది. పెద్ద హాస్పిటల్లో డెలివరీకి 2 లక్షల దాకా ఖర్చు అవుతుందని తెలిసి గోపాల్ డబ్బులు ఏర్పాటు చేసి లాస్య కోరిక తీర్చాలి అనుకుంటాడు. డెలివరీ రోజుకి డబ్బులు అందకపోవడంతో లాస్య గొడవ గొడవ చేస్తుంది. ఇక ఆ సమయంలో లాస్యని బాధ పెట్టకూడదు అని మేనేజర్ బ్యాంకులో డిపాజిట్ చేయమన్న 2 లక్షలు హాస్పిటల్లో వాడేస్తాడు. గోపాల్కి కొడుకు పుడతాడు. కానీ అంతలోనే డబ్బులు పర్సనల్ ఖర్చులకు వాడుకున్నందుకు గాను గోపాల్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తారు. గోపాల్కి ఉద్యోగం లేకపోవడంతో ఇంట్లో ఇంకా ఇబ్బందులు ఏర్పడతాయి. లాస్య ప్రవర్తన రోజురోజుకి విచిత్రంగా మారుతూ ఉంటుంది. ఇక గోపాల్ ఇంట్లో ఖర్చుల కోసం ఒక సూపర్ మార్కెట్లో అకౌంటెంట్గా జాయిన్ అవుతాడు. 20,000 నెలకి ఇస్తారు. లాస్య బాబుకి మొదటి నెల వ్యాక్సిన్ వేయించడానికి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ తన ఫ్రెండ్ రమేష్ను చూసి ఆశ్చర్యపోతుంది. రమేష్ కూడా తన కొడుకు వ్యాక్సిన్ వేయించడానికి అక్కడికి వస్తాడు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు మాట్లాడుతూ ఉండగా లాస్య బాబు ఏడుస్తుంటే రమేష్ వెంటనే తన దగ్గర ఉన్న పని మనిషిని పిలిచి బాబును చూసుకోండని బాబు బాధ్యత పని మనిషికి అప్పగిస్తాడు. ఇక చేతిలో బాబు లేకపోవడంతో రిలాక్స్గా కూర్చొని లాస్య మాట్లాడుతూ ఉంటుంది. లాస్య రమేష్ను చూసి ఆశ్చర్యపోతుంది. కాలేజీ టైంలో లాస్యను ప్రేమిస్తున్నానని చెప్పి వెంటపడేవాడు. కానీ రమేష్ డబ్బున్నవాడు కాకపోవడంతో అసలు పట్టించుకోలేదు. ఇప్పుడు ఒక కంపెనీ నడుపుతున్నాడు. పిల్లల్ని చూసుకోవడానికి పని మనుషులు, కారు, ఒంటి మీద ఉన్న బంగారం అన్ని చూసి లాస్య మైమర్చిపోతుంది. అవును రమేష్, మీ భార్య రాలేదా అని లాస్య అడిగితే, డెలివరీ అయి ఒక నెలే కదా అయింది, ఈ సమయంలో తనని ఎందుకు ఇబ్బంది పెట్టడమని నేనే వచ్చాను అని తన భార్యను చాలా చూసుకుంటున్నట్టు మాట్లాడతాడు రమేష్. లాస్య మనసులో గోపాల్ అసలు నన్ను పట్టించుకోవడమే లేదు, రమేష్ని చేసుకుని ఉన్నా నా జీవితం బాగుండేది అనుకుంటుంది. సరే ఇక వెళ్తా అని రమేష్ అనటంతో నీతో మాట్లాడాలి కదా, ఫోన్ నెంబర్ ఇవ్వు అని లాస్యని రమేష్ ఫోన్ నెంబర్ తీసుకుంటుంది. ఇద్దరూ ఫోన్ నెంబర్లు తీసుకున్న తర్వాత రమేష్ స్వయంగా తన కారులోనే లాస్యని ఇంటి దగ్గర వదిలిపెడతాడు. ఆ కారు 50 లక్షలు విలువ చేస్తుంది. ఆ కారులో వెళ్తుంటే అసలు జర్నీ చేస్తున్న ఫీలింగే లేకుండా ప్రశాంతంగా కూర్చున్నట్లు అనిపిస్తుంది. ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఇలా లగ్జరీగా కారులో తిరగాలి అని అనుకుంటుంది లాస్య. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా డబ్బు సంపాదించాలి, లగ్జరీగా బతకాలి అని గోపాల్ని తిడుతూ ఉంటుంది. గోపాల్ అవేమీ పట్టించుకోకుండా ఇంట్లో ఉన్నంతసేపు బాబును చూసుకుంటూ తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటాడు. గోపాల్ లేని సమయంలో రమేష్కి ఫోన్ చేసి కబుర్లు చెప్పటం చేస్తూ ఉంటుంది లాస్య. రమేష్కి లాస్య గురించి బాగా తెలుసు. లాస్యకి డబ్బు కావాలి, ఎలాగూ ఇప్పుడు నా భార్య పవిత్ర పుట్టింట్లో ఉంది, తను తిరిగొచ్చే వరకు లాస్యతో ఎంజాయ్ చేద్దామని రమేష్ కూడా ఒక ప్లాన్ వేస్తాడు. మీ ఆయన తీసుకువచ్చే 20,000 జీతం సరిపోతున్నాయా అని అడుగుతాడు. ఏం చెప్పమంటావు రమేష్, ఆ డబ్బులతో ఒక్కరోజు కూడా సరిపోవు, కానీ ఎలాగలా ఇంటిని లాక్కొస్తున్నాను అని ఏదో కుటుంబ భారం మొత్తం తనే మోస్తున్నట్లు మాట్లాడుతుంది లాస్య. సరే అయితే మా కంపెనీలో ఒక పోస్టు ఖాళీగా ఉంది, నెలకు 1,00,000 రూపాయలు, వచ్చి జాయిన్ అవుతావా అని అడుగుతాడు రమేష్. 1,00,000 రూపాయలు అని వినగానే ఆశ్చర్యపోయి వెంటనే జాయిన్ అయిపోతాను అంటుంది. మీ ఆయన్ని అడగట్లేదు, మీ బాబుని ఎవరు చూసుకుంటారు అని రమేష్ మళ్ళీ తిరిగి ప్రశ్నిస్తాడు. అవన్నీ నీకెందుకు రమేష్, నేనున్నాను కదా, నువ్వేమీ కంగారు పడకు, రేపు నేనొచ్చి జాయిన్ అవుతాను అని అంటుంది. గోపాల్ ఇంటికి వచ్చిన తర్వాత నాకు తెలిసిన కంపెనీలో ఉద్యోగం వచ్చింది, నేను ఆ ఉద్యోగం చేయాలనుకుంటున్నాను అంటుంది లాస్య. మరి బాబు గోపాల్ అంటే అదంతా నాకు తెలియదు, నేను ఉద్యోగం చేయాలి, నువ్వు తెచ్చే డబ్బులతో నేను బతకలేను అని కరాఖండిగా చెప్తుంది. లాస్యని ఎదిరించి ఇంట్లో గొడవ పడే కాడికన్నా తనే సర్దుకుపోవటం అలవాటు చేసుకున్న గోపాల్, సరే లాస్య ఉద్యోగానికి వెళ్ళు, నేను నా ఉద్యోగం మానేసి బాబును ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటాను అని గోపాల్ అనటంతో చాలా రోజుల తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకున్నావు, ఇంట్లో వంట చేయడానికి బాబును చూసుకోవడానికి కరెక్ట్గా పనికొస్తావని ఎటకారంగా అంటుంది. గోపాల్ అవేమీ పట్టించుకోకుండా ఇంట్లో ఉండి పనులు చేయడానికి నిర్ణయించుకుంటాడు. ఆఫీసులో ఉన్నంతసేపు రమేష్ లాస్య ఇద్దరు రమేష్ క్యాబిన్లోనే గడుపుతూ ఉంటారు. రమేష్ ఇచ్చే డబ్బు కోసం ఎంతకైనా దిగజారడానికి రెడీగా ఉంటుంది. ఇదేమీ తెలియని గోపాల్ లాస్య ఆఫీసులో కష్టపడి వస్తుంది, తనను బాగా చూసుకోవాలని తనకి నచ్చిన వంటలు చేస్తూ ఉంటాడు. హడావుడిగా వెళ్తూ లంచ్ బాక్స్ మర్చిపోయి వెళ్తుంది ఒకరోజు లాస్య. సరిగ్గా మధ్యాహ్న సమయంలో లంచ్ బాక్స్ని ఇంట్లో చూసిన గోపాల్ లాస్య ఏం తింటుందో ఏంటో, మళ్ళీ ఆకలితో ఉంటే తనకు నీరసం వచ్చేస్తుంది అని బాబుని రెడీ చేసుకుని లంచ్ బాక్స్ తీసుకుని ఆటోలో లాస్య పనిచేస్తున్న ఆఫీస్కి వస్తాడు. రిసెప్షన్ దగ్గర లాస్య గురించి అడిగి తెలుసుకుంటే ఇప్పుడే బాస్ రూమ్లోకి వెళ్ళింది అని చెప్తుంది రిసెప్షనిస్ట్. ఏదైనా పని విషయం గురించి ఆ గదిలోకి వెళ్ళింది అని లాస్య కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉంటాడు గోపాల్. గోపాల్ అక్కడ కూర్చొని ఉండటంతో అక్కడ ఉద్యోగస్తులు మాట్లాడుకునే మాటలు కొన్ని వినపడతాయి.
సార్కి ఈ లాస్యకి బాగానే వలవేసింది. వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఒక్క పని కూడా చేయలేదు. రావటం, బాత్రూంలోకి వెళ్ళటం, 1,00,000 రూపాయల జీతం. చాలా తెలివి కల్లది అని ఒక ఉద్యోగస్తురాలు అంటుంది. అది విన్న ఇంకొక ఆవిడ, అది ఒక ఉద్యోగమైనా, ఉద్యోగం చేసేకాడికి చచ్చిపోవటం మేలు అన్నట్టు మాట్లాడుతుంది. ఇవన్నీ వింటున్న గోపాల్కి ఎందుకో అనుమానం కలిగి బాత్రూమ్ వైపు వెళ్తాడు. తలుపు పూర్తిగా మూయకపోవటంతో ఆ తలుపు మధ్యలో గుండా గదిలోకి తొంగి చూస్తాడు గోపాల్. ఒక భర్త తన భార్యను వేరొక మగవాడితో చూడబోని పరిస్థితుల్లో చూసిన గోపాల్కి గుండె పగిలిపోతుంది. ఏం జరుగుతుందో అర్థం కాని గోపాల్కి అలా బాబును తీసుకుని నడుచుకుంటూ కంపెనీ నుండి బయటకు వస్తూ ఉంటాడు. కంపెనీ నుండి బయటకు వెళ్ళబోతూ ఉండగా బాబు పెద్దగా ఏడవటం ప్రారంభించాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన గోపాల్ బాబును ఏడుపాపడానికి చూస్తాడు. పాలు తాగే సమయమైంది, అందుకే ఏడుస్తున్నాడనుకుని తన చేతిలో ఉన్న సంచి వైపు చూస్తాడు. తన చేతిలో సంచి ఉండదు. ఆ సంచి గోపాల్ వెయిటింగ్ రూమ్లో కూర్చున్న దగ్గర చైర్లో పెడతాడు. అది గుర్తుకు వచ్చిన గోపాల్ మళ్ళీ తిరిగి పాల డబ్బా తీసుకోవటం కోసం వెయిటింగ్ రూమ్ వైపు నడుస్తాడు. తీరా అక్కడికి వెళ్ళాక పాల డబ్బా సంచి కనపడదు. అక్కడ రిసెప్షనిస్ట్ని అడిగితే, సార్ ఆ సంచి మీద ఇప్పుడే క్లీన్ చేసే ఆవిడ ఆ సంచిని తీసుకొని వేరొక రూమ్లో పెట్టింది, నేను చెప్తాను తీసుకువస్తుంది, ఇక్కడే కూర్చోండి అని చెప్పి రిసెప్షన్ దగ్గరికి వెళ్తుంది. బాబు ఏడు పాపటం లేదు. గోపాల్కి మనసంతా గందరగోళంగా ఉంటుంది. ఏడు పాపడానికైతే బాబును ఊపుతున్నాడు, కానీ తన మనసు మైండు ఇక్కడ లేదు. అంతలో ఒక ఆవిడ అక్కడికి వచ్చి, బాబు ఏంటి అంతలా ఏడుస్తున్నాడు, ఒకసారి ఇటు ఇవ్వండి అని చెయ్యి చాపుతుంది. గోపాల్ ఏదో ఆలోచనలో ఉండి ఆమెకు బాబుని ఇస్తాడు. అంతలో క్లీన్ చేసే ఆవిడ పాల డబ్బాని తీసుకొచ్చి ఇవ్వటంతో ఆవిడ బాబుకి పాలు తాగుతూ, ఏంటండి బాబును చూస్తే నెలల బాబులాగా ఉన్నాడు, ఈ సమయంలో బయటకు తీసుకురాకూడదు, చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు అని చెప్పి బాబును ముద్దు చేస్తూ ఉంటుంది. గోపాల్కి ఆవిడ చెప్పే మాటలేమీ ఎక్కటం లేదు. ఆలోచిస్తూనే ఉంటాడు. ఏమైందండి, ఇందాకటి నుండి మిమ్మల్ని చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తున్నారు, బాబు ఏడుపును కూడా పట్టించుకోవట్లేదు, ఏదైనా సమస్య? ఏదైనా మీకు సమస్య వస్తే చెప్పండి, నాకు చేతనైన సహాయం చేస్తాను అంటుంది ఆవిడ. ఎవరు మాత్రం ఏం చేయగలరండి, నా జీవితం నాశనమైపోయింది, నేనెవరి కోసం బతకాలి అన్నట్లు విరక్తిగా మాట్లాడతాడు గోపాల్. మీరు అలా ధైర్యపడకండి, ఈ కంపెనీలో మీకు ఏదైనా ఉద్యోగం కావాలా అని అడుగుతుంది. ఎందుకంటే ఉద్యోగం ఈ కంపెనీ బాసే మా జీవితాన్ని నాశనం చేసేశాడు. అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆవిడ అడుగుతుంది. నా భార్యకి డబ్బు ఆశ ఉంది, ఆ డబ్బు ఆశ చూపించి ఈ కంపెనీ బాస్ తనతో ఇల్లీగల్ రిలేషన్షిప్ నడుపుతున్నాడు, ఇప్పుడే బాస్ గదిలో చూసి వస్తున్నాను అని తెలియకుండానే అన్ని విషయాలు ఆవిడికి చెప్పేస్తాడు. ఏం మాట్లాడుతున్నారు, ఈ కంపెనీకి బాసు నేను, నాకు బాబు పుట్టడంతో కొంచెం విశ్రాంతి కావాలని మా ఆయన్ని ఇక్కడ పని చూసుకోమన్నాను. అంటే నేను లేని సమయంలో నా భర్త ఏదో చేస్తున్నాడన్నమాట అని వెంటనే బాబుని గోపాల్ చేతిలో పెట్టి బాస్ రూమ్ వైపు నడుస్తుంది. అక్కడ రమేష్ని లాస్యను చూసిన పవిత్ర కోపంగా ఏం చేస్తున్నావు రమేష్ అని కేక పెడుతుంది. రమేష్ పవిత్రను చూసి అది ఈ అమ్మాయే నన్ను ట్రాప్ చేసింది, నాకేమీ తెలీదు అంటాడు. లాస్య ఆ మాటలకి షాక్ అవుతుంది. నేను నిన్ను కంపెనీని చూసుకోమన్నాను, రూపాయి సంపాదించడం చేతకాకపోయినా నిన్ను ఇష్టపడ్డ కారణంగా నిన్ను పెళ్లి చేసుకుని ఇంట్లో ఉంచుకున్నాను, కానీ నువ్వు చేసే పని ఇలాంటిదా అని చెప్పి కోపంగా అరుస్తుంది పవిత్ర. వెంటనే లాస్య వైపు తిరిగి, నా సంతకం లేకుండా ఈ కంపెనీలో నీకు ఉద్యోగం ఎవరిచ్చారు? వాడు సంతకం పెడితే అది చెల్లదు, మర్యాదగా కంపెనీ నుండి బయటికి వెళ్ళిపో అని లాస్యని అరుస్తుంది పవిత్ర. అంతా అర్థం చేసుకున్న లాస్య మౌనంగా గది నుండి బయటకు వస్తుంటే ఎదురుగా ఉన్న గోపాల్ని చూసి షాక్ అవుతుంది. అది ఏవండి, నాకు తెలియకుండానే మోసపోయాను అని ఇంకా ఏదో చెప్పబోతుండగా, దయచేసి మాట్లాడొద్దు లాస్య, నిన్ను ఎవరో మోసం చేసేంత అమాయకురాలివి కాదు. డబ్బు పిచ్చితో నువ్వేం చేస్తున్నావో నీకే తెలుసు, అయినా చేశావు. ఈ మధ్య నువ్వు అసలు సరిగ్గా బాబును కూడా ఎత్తుకోవటం లేదు, బాబుకు పాలివ్వటం లేదు. కంపెనీలో పని ఎక్కువైపోయిందేమోనని నేనే పట్టించుకోలేదు. నీ అందం తగ్గిపోతుందని నువ్వు ఇలా చేశావని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడూ నువ్వు నన్ను ఒక మాట అంటూ ఉంటావు, నువ్వు అసలు మగాడివేనా అని. నేనెప్పుడు ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. నిజంగా ఇప్పుడు నిన్ను నమ్మి నిన్ను ఇంటికి తీసుకువెళ్తే నా మీద నాకే సందేహం వస్తుంది, నేను మగాడిని కాదేమోనని. దయచేసి నాకు నా బిడ్డకి దూరంగా ఉండు. వాడిని అనాథను చెయ్యలేను. వాడిని బాగా చూసుకుంటూ మేమిద్దరం సంతోషంగా బతుకుతాము. నీకు నచ్చిన చోటకు వెళ్ళు. మీ అమ్మ వాళ్ళు కాళ్ళు కింద పెట్టకుండా చూస్తారంటావు కదా, తిరిగి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు. గుడ్ బాయ్ అని చెప్పి అక్కడి నుండి గోపాల్ వెళ్ళిపోతాడు. లాస్యకు ఇదంతా గందరగోళంగా అనిపిస్తూ అక్కడే కుర్చీలో కూర్చొని ఉండిపోతుంది. వేళ్ల మీద లెక్క పెట్టేంత కొంతమంది ఆడవాళ్ళు మొత్తం ఆడవాళ్ళకే చెడ్డ పేరు వస్తుంది. డబ్బు కోసం ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా కొంతమంది ఆడవాళ్ళు చేసిన కారణంగా చాలామంది భర్తలు తప్పు లేకపోయినా తమ భార్యలను అనుమానిస్తూ ఉంటారు. ఆ కొంతమంది ఆడవాళ్ళ కారణంగా మిగతా ఆడవాళ్ళకే కాకుండా తమకు పుట్టిన పిల్లల జీవితాలు కూడా నాశనం చేస్తున్నారు. అది అర్థం చేసుకోకుండా డబ్బు వెంబడి పరిగెత్తి పిచ్చివాళ్ళు అవుతున్నారు. బతకడం కోసం డబ్బు కావాలి, కానీ ఆ డబ్బు కోసం కుటుంబాన్ని బలివ్వకూడదు. కుటుంబం సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. మన కుటుంబం తర్వాతే డబ్బైనా ఇంకేదైనా. కథ సమాప్తం.